అందరికీ నమస్తేనోల్లా, welcome to saaf seeda muchata. ఇస్తారి పెద్దది ఈ రెక్క చేయి చిన్నదని కాంగ్రెస్ వాళ్ళని చూసే శాస్త్రం పుట్టినట్టున్నది. ఓట్లకు ముందేమో అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోపే అన్ని పథకాలు అమలు చేస్తామని చెప్పిరి. ఏడాది అయినాక మండలానికి ఒక్కూరునే rythu bharosa నిధులిస్తామని కొర్రీలు పెట్టిండ్రు. మరి మండలానికి ఒక్కూరోళ్ళు ఓట్లేస్తేనే వీళ్ళు అధికారంలోకి వచ్చిండ్రా? దేశంలో ఇంతకంటే అబద్ధాలు చెప్పి మత్పరిచే ప్రభుత్వం ఇంకేడన్నా ఉంటుందా? సరే, ఆ ఒక్కూర్లనన్నా నియతగా ఏమన్నా ఇస్తుండ్రంటే అది లేదట. అది కూడా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మంత్రుల సొంతూర్లకే ఇస్తాండ్రు. ఏరికోరి తెచ్చుకున్న మొగుడు ఎగిరెగిరి తన్నిండన్నట్టు కాంగ్రెస్ వాళ్ళు చెవుల్ల పూలు పెట్టిండ్రని ఇప్పటికే పుల్లు మంట మీద ఉండ్రు పబ్లిక్. ఇప్పటికే 6 గ్యారంటీలు ఎగ్గొట్టిండ్రని ఏడు కాడ సీరికి చింతగడతాండ్రు. ఇక రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, rythu bharosa పథకాలు ఇచ్చేటందుకని దరఖాస్తులు తీసుకుండ్రు. 3 సార్లు సర్వేలు చేసిండ్రు, గ్రామ సభలు పెట్టిండ్రు. అంత అయిపోయినాక లాస్ట్కు మండలానికి ఒక్కూరికి మాత్రమే అన్ని పథకాలు వస్తాయని ట్విస్ట్ ఇచ్చిండ్రు. గిన్ని అబద్ధాలా, గిన్ని కొర్రీలా? అసలు ఇద్దామని ఉంటే గిన్ని తెంపులు ఎందుకు పెడతారు? కాంగ్రెస్ వాళ్ళకి ఏం పథకాలు అమలు చేసే ఉద్దేశం లేదు కాబట్టి ఇట్లా జనాల నోట్ల ఊకుకే మట్టి కొడతాండ్రు. పథకాలు ఇస్తామని ఓట్లు వేయించుకొని తెడ్డు చూయించిండ్రు. ఇప్పుడు ఇచ్చే ఆ ఒక్కూరికి కూడా మంత్రులు ఎమ్మెల్యేల సొంతూర్లకే ఇచ్చుకుంటాండ్రు, లేదంటే సుట్టపోళ్ళున్న ఊర్లకే ఇస్తాండ్రు. mla rajagopal reddy సార్ చూడుండ్రి ఎంత నియతిగా బరాబర్ మా సుట్టపోళ్ళున్న ఊరికే పథకాలు ఇస్తామని చెప్పినా అని బహిరంగంగానే ఎట్లా చెప్పిండో.
మరి నేను ఆర్డీఓ గారు మరి రాత్రికి రాత్రి మరి ఈ లిస్టు తయారు చేసిండ్రు. మసీదు కూడా నేను సాయంత్రమే చెప్పినాం, ఏదో ఒక ఊర్లో మొదలు పెట్టాలని ప్రభుత్వం నుంచి ఆదేశాలు వచ్చినాయి. నేను అడిగిన చౌటుప్పల్ మండలం ఏ ఊరు అంటే మసీదు కూడా మా చుట్టాలు ఉండరు పెట్టమని చెప్పిన. ఉన్నారా లేరా భూపాల్ రెడ్డి?
ముందు మా చుట్టాలున్న గ్రామానికి rythu bharosa ఇవ్వమని అధికారులకు నేనే చెప్పిన. మండలానికి ఒక ఊరు చొప్పున rythu bharosa నిధులు ఇవ్వాలని సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయిస్తే రాత్రికి రాత్రే లిస్టు కావాలంటే మా అన్న మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్ మా సొంతూరు బ్రాహ్మణ వెల్లంలు ఇచ్చిండు. నేనేమో మా చుట్టాలు ఎక్కువ ఉన్న మసీదు గూడకే ఇమ్మని ఆర్డీఓకు చెప్పిన అని పబ్లిక్లో ఇట్లా చెప్పుకొచ్చిండు. చూడుర్రు ఎట్లున్నదో కథ. అంతా మా ఇష్టం, మమ్మల్ని ఎవరన్నా ఇదేందని ప్రశ్నిస్తే కేసులు పెడతాం, జనాల నోట్ల మట్టి కొడతాం, అయినా ఎవ్వలేం అడగొద్దు అన్నట్టున్నది ఈ వ్యవహారం. ఈ telangana లో 12,774 ఊర్లుంటే ఉత్త 577 ఊర్లకే అంటే 4.5% ఊర్లకే 569 కోట్ల రూపాయలు rythu bharosa నిధులు ఇచ్చి చేతులు దులుపుకుంటారంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో పథకాల అమలెట్లున్నదో చూడుండ్రిగా.